ಗೋವಿಂದ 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 ಗೋರೋವಿಂದ ಏಡುಕೊಂಡಲವಾಡ ವೆಂಕಟಮನ ಗೋವಿಂದ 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 ಏಡುಕೊಂಡಲವಾಡ ವೆಂಕಟಮಣ ಗೋವಿಂದ

ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಸ್ವಾಮಿ ಮಿಶ್ ಇಲ್ಲಕ್ಕ ಆಡೇ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ

తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రం దేవస్థానంలో రాజకీయాలు మాట్లాడకూడదని ఆలోచన ఎప్పుడు చేస్తాం మేము ఈరోజు ఇది ప్రాయచిత దీక్ష చేస్తున్నాం జనసేన పార్టీ తరఫున ఈ రోజు తప్పులు చేసింది ఒకరు ప్రాయచితం చేస్తుంది ఒకరు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనం చూసిన పదకొండు రోజు దీక్ష తీసుకున్నారు ఆయనకు సంఘీభావంగా మేమందరం కూడా దీక్షలు తీసుకుంటున్నాం ఎందుకంటే ఈ లడ్డు ఈ వడని నేనే నా సాక్షాత్ నా చేతుల మీదుగా ఒక రెండు వేల మూడు వేల లడ్లు పంచుంటా దేశవ్యాప్తంగా వాళ్ళందరూ కూడా తిన్నవాలే అపచారం చేసినట్టే కదా అందుకే స్వామిని క్షమించి మనం వేరుకుంటున్నాం తెలియకుండా జరిగిపోయి తప్పు స్వామి మమ్మల్ని క్షమించండి తెలియకుండా ఇలాంటి లడ్డూలు వడలు తీసుకెళ్ళి మేము భక్తులు పంచాము చాలామంది ఈ లడ్డూలు వడలు తీసుకెళ్ళి రాజకీయంగా ఎదిగారు లాబీని చేసుకున్నారు ఎన్నెన్నో కార్యక్రమాలు లడ్డూలు ప్రసాదం చేసుకున్నారు అంత భక్తితో ఇచ్చే ప్రసాదంలో అపచారం జరిగింది నిన్న ఏదైతే టీటీడీ మాజీ చైర్మన్ మాట్లాడో ఆ మాటలు నేను మాట్లాడను ఈ లడ్డూలో ఏం కలిపారో ఆయన మాట్లాడగలుగుతాడు నేను మాట్లాడను మాట్లేసుకున్నాను కాబట్టి ఒకటేది చెప్తాను ప్రమాణ స్వీకారం చేయాల్సింది అక్కడ వచ్చి ప్రమాణం చేయాల్సింది రెడ్డి గారు కాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి ధర్మారెడ్డి వీళ్ళ వచ్చి ప్రమాణ స్వీకరించి ప్రమాణం చేయాలి ఎందుకంటే ఈయన చివరి తొమ్మిది నెలలు మాత్రమే ఉన్నాడు వాళ్ళు ఐదు సంవత్సరాల రోజులు ఉన్నారు ఇక్కడ ఇక్కడ జరిగిన అవినీతి మొత్తం వాళ్ళకి అనుసరణాలు జరిగింది ఈయన వచ్చేసి ఏదో నీళ్ళు మునిగేసి ఆడ ప్రమాణ స్వీకారం చేసేస్తే అయిపోతుండ్రు కుదరదు కదా ఇది తిరుపతి చిత్తూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ సమస్య కాదు హిందువుల మనోభావాలతో కోట్ల మంది మనోభావాలు దెబ్బతిన్న విషయం కోట్ల మంది వీళ్ళు పాపాలు పోవాలంటే ఈ భారతదేశంలో నదులను తిరగాలి అన్ని నదులు తిరిగి స్నానం చేస్తే కానీ వీళ్ళు పాపాలు పోవు కాబట్టి ఒకటే చెప్తున్నాము జగన్మోహన్ రెడ్డి తల్లి సమర్పించండి ఇలా వాడ లడ్డు వాడ చేతిలో పట్టుకొని అకిలాంగండి వచ్చి ప్రమాణం చేయండి ఈ ఈరోజు రెడ్డి గారు ప్రమాణం చేస్తారు నేను లడ్లు అన్న ప్రసాదంలో ఏమీ చేయలేదని మీరు టీడీపీ చైర్మన్గా ఉన్నప్పుడు పది శాతం ఇరవై శాతం వాటాలు తీసుకునే ప్రమాణం చేయండి ఈరోజు ఇంజనీర్ అధికారులు ఎంతమంది బాధపడతారు మీ వల్ల ఎంతమంది నోటీసులు వచ్చినాయి మీరు వచ్చి ప్రమాణం చేయండి మేము అవినీతి చేయలే ప్రమాణం చేయండి అప్పుడు నమ్ముతారు ప్రమాణం చేసేసి వెళ్ళిపోతే తప్పుపోదు కదా కాబట్టి దేవుడు శిక్షించాలి ఈరోజు ఈ దీక్షలో భగవంతుని కోరుకున్నాం స్వామి అపచారం జరిగింది అందరూ క్షమించు ఇలా జరగకుండా చూసుకోవాలి రాజకీయంగా ఏదైతే వీళ్ళు దేవుని వెంకటేశ్వరని వాడుకొని హిందువుల మనోభావాలు దెబ్బతీశారో ఖచ్చితంగా అయితే పడుతుంది మాత్రం దేవుడి దగ్గర ఎవరు తప్పించుకోలేరు అని చెప్పి తెలియజేస్తున్నాం సార్